కుబేరుడి గర్వభంగం. కుబేరుడు బాలగణపతి చేతిలో వాడు బాగా గర్వపడుతూ ఉంటే బాలగణపతి ఆ గర్వాహంకారాలు అణిచాడు. ఇది పురాణ గాథల్లో ప్రశస్తమైన గాథే. అష్ట దిక్పాలకుల్లో కుబేరుడు ఉత్తర దిక్కుకు అధిపతి. అంతేకాకుండా అన్ని సంపదలకి కూడా మనకు అధిపతి ఎవరైనా ఉంటే ఆ పోర్ట్ఫోలియో కుబేరుడిది. మొత్తం ఏ రకమైన సంపదైనా, అష్టైశ్వర్యాలు అనండి, ఏ రకమైన సంపద అయినా కుబేరుడు అధిపతి. ఒకసారి ఏం జరిగిందంటే, ఆ బుద్ధి అలా కలుగుతుందో ఏమో తెలియదు కానీ కుబేరుడు అలకాపురి అని చెప్పి ఆ రాజ్యంలో ఆ నగరానికి ఆయన భవంతిలో నిలబడి ఉన్నాడు. చెప్పా కదా అన్ని సంపదలకు అధిపతి అని చెప్పేసి ఆయన బంగారు అంటే స్వర్ణమయంగా ఉంది ఆ భవంతి అంతా, ఎక్కడ చూసినా బంగారమే. అలాగే ఆ ఆఖరికి ఆ స్తంభాలు అవన్నీ కూడా నవరత్నాలు పొదిగి ఎక్కడ చూసినా ఇంకా స్వర్ణమయం అన్నాం కదా, ఆ స్వర్ణ శోభితంగా ఉంది ఆ నగరం అంతా. ఎందుకంటే మొత్తం ఈ విశ్వంలో అన్ని సంపదలకి అధిపతి ఆయనే కాబట్టి ఇంకా ఆయనకి దేనికి కొదవ. అలాంటిది ఈ భవన కాంతులు దగదగ కాంతులు చూస్తూ ఉంటే ఆ నవరత్నాలు మొత్తం ఎంత విలువైన అంటే అంత విలువైన అన్నిటితో ఉంది. ఆయన కూర్చునే కుర్చీ కానీ, అలాగే ఆయన వాడే గ్లాస్ కానీ అలా ఉంది. అలాగా ఒక్కసారిగా బయటికి వెళ్ళి చూద్దామని చెప్పి చూస్తే తన కొన్నటువంటి సంపదకి తనకే ఒక గర్వం వచ్చిందన్నమాట. అంటే మనకి ప్రపంచంలోనే ఈ మూడు లోకాల్లోనే మనల్ని మించిన ధనపతి లేడు, సంపద అధిపతి లేడు, మనకే దక్కింది ఆ గౌరవం. మన ముందు సూర్యుడు కూడా వెలవెలబోతున్నాడు, మన భవంతి ముందు దేది ఏమీ లేదు అని చెప్పేసి లోపల తెగ ఆనందపడిపోతున్నాడు కుబేరుడు. చూసుకుంటున్నాడు, ఎలా చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా అద్భుతమే ఆ నగరం. ఆ అలకాపురిలో మనకి మించిన మిగిలిన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ ఇల్లు అన్నీ కూడా స్వర్ణమయంగా ఇంకెలా అంటే అలా ఉంది, అంతలాగా ఉంది. అనేసరికి చాలా తెగ ఆనందపడుతున్నాడు. మనకు ఉంది ఇంకెవరికి లేదంటే చాలా ఆనందమే కదా. లోపల అతనిలో ఒక అహంభావం, అహంకారం అలాంటివి ప్రవేశించాయి. ప్రవేశించే మనకి ఈలోగా ఇంత ఆనందపడిపోతున్నాడు ఒక్కడు కూర్చుని ఆ బయటకు వచ్చి ఆ బాల్కనీలను చూసి ఇంకా మళ్ళీ మించిన వాడు లేడు విశ్వంలో. ఆఖరికి ఎలా పోతుందంటే అతని మనసు పరమేశ్వరుడు కూడా కైలాసంలో ఈ జింక చర్మమో పులి చర్మమో కట్టుకుని ఆ శ్మశానంలో తిరుగుతూ బూడి రాసుకుంటాడు. ఇతను మనకి మన గణాలకు అధిపతులకు, ఇతను మన దిక్పాలకులకు అధిపతి ఈయన, ఆయనకు అసలు ఏముంది కనుక అని అనుకుని ముల్లోకాల్లో మనం మించిన వాడు లేడు, ఆ ముక్కండి కూడా మన ముందు తీసుకట్టే అని లోపల పొంగిపోవడం అదొక అద్భుతమైన ప్రక్రియ. మన అహంభావం గర్వం వస్తుంటే మనల్ని మించిన వాడు లేడని తలకెక్కితే దానివల్ల కలిగే కిక్కే వేరు. అలా అంటే ఈలోగా మంత్రి గారు వచ్చారు, చూద్దాం వస్తే ఈ కుబేరుడు తెగ ఆనందపడిపోతున్నాడు. ఇంకా ఆనందానికి అవధులు లేకుండా ఇలా ఇలా చూసుకుంటున్నాడు, ఉబ్బి తబ్బిబ్బి అయిపోతున్నాడు. అప్పుడు మహామంత్రికి అర్థం కాక కుబేరుడితో, ఆ మహారాజా ఏమిటి మీకు ఇంత ఆనందం కలుగుతుందంటే, మనకు ఆనందం కలగడం కాదు, చూడు ఇంత సంపద ఎక్కడైనా చూసావా, ఇంత స్వర్ణమయమైనటువంటి భవంతులు ఉన్నటువంటి ఊరు అలకాపురి తప్పితే ఇంకెక్కడైనా ఉందా? ఆఖరికి ఇంద్రుడి యొక్క అది కూడా మీకు దీని ముందు తీసుకట్టే కదా. దేవేంద్రుడు ఉన్నాడు స్వర్గలోకాధిపతి, ఆయన స్వర్గలోకం కూడా మన అలకాపురి మన వైభవం ముందు ఎందుకు పనికిరాదు కదా, మళ్ళీ మించిన వాళ్ళు ఎవరున్నారు అన్నాడు. ఆ మహామంత్రి అర్థం కాలని మొఖం పెట్టి అవునండి అవునండి అంటున్నాడు పాపం. ఎందుకంటే కుబేరుడు కిందే కదా, మహామంత్రి ఏం చెప్తే ఏం కోపం వస్తుందో మాట్లాడి అవునండి అవునండి మీరు చెప్పింది కరెక్టే, మీకు మించిన ధనవంతులు లేకపోతే సంపద పరులు ఇంకెవరు లేరు అని చెప్పి పొగుడుతున్నాడు. మహారాజుని పొగిడితే మంచిది కదా కింద పనిచేసేవాళ్ళు. అలా పొగుడుతుంటే ఇప్పుడు నీకు ఒక మాట చెప్పు నాకు, ఇప్పుడు నా గర్వం, నా అహంకారం, నా ఆనందం నా ఒక్కడికే ఉంటుంది, ఇది మొత్తం అందరికీ పిలిచి చూపించాలి, నా వైభవాన్ని చూపించాలి, నా ప్రాభవాన్ని చూపించాలి. దీనికి నేను మొత్తం ముల్లోకాల్లో ఉన్నటువంటి ముక్కోడి దేవతల్ని పిలిచి వాళ్ళకి నా భవనాన్ని, నా యొక్క ఈ దీన్ని చూపించాలి. గర్వం నేను ఒక్కడే పొందితే నాలో నేను పొందితే ఏముంది, అందరి ముందు నా దర్పం చూపించాలి, నా దర్జా చూపించాలి, ఏంటి నాకుంది కాబట్టి నేను ప్రదర్శించాలి అన్నాడు. తప్పనిసరిగా ప్రభు అంటే వాళ్ళందరినీ విందుకు పిలుద్దాం అన్నాడు. అంటే మహామంత్రికి ఏమంటాడు, ఓకే ఓకే అన్నట్టుగా సరే సరే అన్నాడు. అప్పుడు కుబేరుడు ఏమనంటే, అక్కడ ఒక మాట చెప్తే నేను దీనికి మనం పరమేశ్వరుడు కూడా పిలుద్దాం అనుకుంటున్నాను, నువ్వేమంటావు? ఆయన కూడా మన చూసి ఆశ్చర్యపోవాలి, ముక్కును వేలేసుకోవాలి, ముక్కంటి కూడా ముక్కును వేలేసుకోవాలి, ఆలోచించండి మీకు తెలియంది ఏంటి అన్నాడు. సరే ఇది బాగానే ఉంది, ఎవ్వరికి ఇంత ముందు కనీ విని ఎరుగని రీతిలో, ఒక అద్భుతమైన విందు నేను ఇస్తాను. ఈ విందు కలకాలం అందరూ గుర్తుండిపోవాలి. ఈ దెబ్బతో మన వైభవం ఏంటి, మన సంపదలు ఏంటి ప్రపంచాన్ని అందరికీ తెలియాలి. ఆయన్ని పిలిస్తేనే కరెక్టు, మహేశ్వరుని పిలిస్తే ఈ విందుకి ఈయన కూడా పిలిచాడు, ఆయన కూడా వచ్చాడంటే మన గౌరవం వేరు అని చెప్పేసి, అంటే తనలో గర్వం అహంభావం అది మాట్లాడిస్తుంది, కుబేరుడు మాట్లాడట్లేదు అక్కడ. సరే అన్నాడు మహామంత్రి. తర్వాత ఏంటంటే మరి మీరు ఏర్పాట్లు చేయండి, ఇక్కడ అద్భుతంగా ఏర్పాటు చేయండి, ఇంతకు ముందు ఇంత తర్వాత కూడా ఇటువంటి విందు కుబేరుడికి ఇచ్చిన విందు మించిన విందు లేదు అన్నట్టుగా ఉండాలని చెప్పేసి మాట చెప్పి తన పుష్పక విమానం ఎక్కి కైలాసం వెళ్ళాడు. ఎందుకంటే పరమేశ్వరుణ్ణి, జగన్మాతను పార్వతిని, శివ పరివారాన్ని పిలుద్దాం, ఆయన వస్తే అర్థమవుతుంది మనం ఏంటో, మన వైభవం ఏంటో అర్థమవుతుందని అనుకున్నాడు కుబేరుడు. అనుకున్నది తడగా పుష్ప విమానం ఎక్కి కైలాసం వెళ్ళాడు. కైలాసం చేరేసరికి మహేశ్వర నమస్కారం, అలాగే జగన్మాత నమస్కారం నీకు అని చెప్పాడు. ఏంటి కుబేరా ఎలా వచ్చావు, ఎలా ఉంది అలకాపురి, ఎలా ఉంది నీ రాజ్యం, ఎలా ఉంది నీ సంపదలు ఎలా ఉన్నాయని పలకరించాడు ఈయన. పలకరించేసరికి ఏముంది బాబు మహానుభావ, మీకు అన్నీ తెలియదు ఏముంది మహాదేవ, నేను చిన్న పేదవాడిని అంటూ కొంచెం వెటకారంగా, నాకేముంది మీ ముందు చూస్తే ఎందుకు పనికిరాను కదా, ఒక గడ్డి పోచను కదా అని గొప్ప కబుర్లు చెప్తాడు. కానీ పరమేశ్వరుడు త్రికాల జ్ఞాని అయినటువంటి పరమేశ్వరుడు ఆయనకు అర్థమైపోయింది, వీళ్ళు అహంభావం, వీళ్ళు గర్వం, ఏంటి ఇలా వచ్చేవని చెప్పు. అక్కడ జగన్మాత కూడా నమస్కారం చేసుకున్నాడు. ఆయన ఏంటి ఇలా వచ్చే కుబేరా అంటే, నేను ఒక విందు ఏర్పాటు చేశాను, మీరు అందరూ రావాలి, పరమేశ్వర దానికి చెప్పడం కోసం మిమ్మల్ని ప్రార్థిద్దామని వచ్చాను, అమ్మ మీరు కూడా రావాలి అని చెప్పాడు. ఇది అర్థమైంది. అర్థమయ్యి నాకు చాలా పనులు ఉంటాయి, ఈ కైలాసానికి చాలామంది మహర్షులు ఋషులు వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు, నీ విందుకు నేను రాలేను, కాబట్టి నువ్వు ఒక పని చెయ్యి, ఆ పని చేస్తే సరిపోతుంది. మా తరపున మా ప్రతినిధిగా మా పెద్దబ్బాయి గణపతి వస్తాడు, అతను చిన్న పిల్లవాడు, అతను తీసుకెళ్ళి నీవు ఇచ్చే విందు ఏదో అతనికేవు, ఆయన నిన్ను శుభ్రంగా విందు ఆరగించి మిమ్మల్ని దీవిస్తాడు కుబేరా అని చెప్పి చెప్పాడు. ఇతనికి లోపల కావాల్సింది, ఏహా నువ్వు రాలేవు కదా సరిపోయింది, నీకు తెలుస్తుందిలే, నీ అబ్బాయి చెప్తాడు వచ్చాక, వాడెంత ఎంత ఉన్నాడు, ఏం తింటాడు, నీ విందు పెడితే మటుకు బొజ్జ గణపయ్య ఎంత ఉన్నాడు పొట్టిగా ఏదో అని చెప్పేసి చాలా ఏదంటే నేను ఎలాంటి నిస్సాకారం అంటారు కదా, నిర్లక్ష్యం, పైకి నటిస్తూ తప్పకుండా పరమేశ్వర మీరు రావడం కుదరదని, మీరు వస్తే బాగుండని ఎన్నో ఆశలు పెట్టుకొచ్చా, ఎంతమంది వచ్చినా మీరు వచ్చినట్టు రాదు కదా అని పైకి ఏవో లేనిపోని మాటలు చెప్పి, సరే మీరు చెప్పినట్టుగా మీరు ఆయన ఇచ్చినట్టుగా గణపతిని తీసుకుని వెళ్తాను అని చెప్తే గణపతితో ఆ తల్లిదండ్రులు, ఇదిగో నాన్న కుబేరుడు ఏదో విందిస్తానంటున్నాడు కదా, నువ్వు ఇలా విందు ఆరగించి వెనక్కి వచ్చేయ్ అని చెప్పి చెప్పాడు. సరేనమ్మా సరే నాన్న అని చెప్పేసి గణపతి కుబేరుడితో సహా బయలుదేరింది. అప్పుడు పార్వతీదేవి అడిగింది, పరమేశ్వర నాథ ఏంటిది, నువ్వు మన గణపతిని పంపించమంటున్నావు, వాడి మాటలు చూస్తే అదో రకంగా ఉన్నాయి ఏంటి అని అడిగింది. అడిగితే వాడిలో ఎక్కడ వినయం లేదు, వాడికి గర్వాహంకారాలు రెండు కళ్ళని కమ్మేసింది, ఇప్పుడు అలాగే మాట్లాడతాడు, వాడికి గర్వం అణచాలంటే మన గణపతే కరెక్టు, గణపతే సరైన వాడు, వేళని మళ్ళా గోడ కొట్టిన బంతిలా వస్తాడు మన దగ్గరికి కుబేరుడు, అప్పుడు చూద్దుగానే. సరే మీ లీలలు అనంతం కదా, నేను చెప్పేదే ఉంది, గణపతి వాడి అహంకారం వాడికి ఎక్కిన తలకెక్కిన మదమంతా దించుతాడు, నీకెంత మర్రి అవ్వకు, వాడికి ఏం కాదని చెప్పాడు. అంటే సరే బొజ్జ గణపయ్య తన వాహనం ఎలకెక్కి ఆ ఇద్దరు కలిసి వెళ్తుంటే కుబేరుడు ముందు పుష్పవిమానం ఎక్కి నేను ఏర్పాట్లు చేస్తుంటే మీరు వచ్చేయండి అని చెప్పి గణపతికి చెప్పాడు. వెళ్తుంటే అక్కడ ఎలక కూడా అర్థమైపోయింది. ఎలక అంది గణపతితో, మిత్రమా ఏంటి ఇది, చాలా అహంకారంగా ఉన్నాడు, మనం అక్కడికి వెళ్తే మీకు అవమానం కలుగుతుంది అనిపిస్తోంది, మరి వాడు చూస్తే నాకేం అర్థం కాలేదు, మీ తండ్రి గారు ఈ మూడు లోకాలకి దైవమైనట్టు ఆయన ముందే చాలా ఇబ్బందికరంగా మాట్లాడాడు, నాకేం నచ్చలేదు, అవమానాన్ని ఎదుర్కొంటూ మీరు వెళ్ళాల్సిన అవసరం ఉందా అని అడిగింది. అప్పుడు గణపతి ఏం చెప్పాడంటే, మిత్రమా నువ్వేం బాధపడకు, వాడి అహంకారం వాడి గర్వం అణచాలని చెప్పేసి నాన్నగారు నన్ను అక్కడ పంపిస్తున్నారు, చూద్దుగాని ఏం జరుగుతుందో. ఇప్పుడు ఎన్ని సంపదలున్నా వినయం లేకపోతే దానికి ఎందుకు పనికిరాదు, వినయం లేకపోతే ఎన్ని సంపదలున్నా వృధాయే. నాన్నగారికి ఆ విషయం తెలుసు కాబట్టి నన్ను పంపించారు, చూద్దుగాని అక్కడ ఏం జరుగుతుందో, నువ్వేం కంగారు పడకని చెప్పి చెప్పిన తర్వాత వెళ్ళారు. అక్కడికి అలకాపురికి మన కుబేరుడు యొక్క భవంతిలోకి వెళ్ళేసరికి నిజంగానే వాడు చెప్పినట్టు స్వర్ణమయంగా దగదగలాడుతుంది. దాంతో గణపతి వస్తున్నాడు కదా, గణపతి అంటే సాక్షాత్ పరమేశ్వరుడికి పుత్రుడే కదా, ఇక్కడ ఇతని ముందు చూపించినా చాలు మన దర్పం తండ్రికి చెప్పుకుంటాడు అనుకుని అక్కడి నుంచి లోపల అడుగుపెట్టిన రండి రండి గణపతి అని చెప్పేసి చెప్పి పిలిచి అక్కడి నుంచి వర్ణించడం మొదలెట్టాడు. వాడు భవంతి చూపించి, ఇదిగో చూసారా, ఇది మణులు, మాణిక్యాలు, వైఢూర్యాలు, వజ్రాలు వీటితో తయారు చేసింది ఇది. ఈ కుర్చీ చూసారా, ఇది ఇంతే, ఇంతకు మించిన విలువ ఇంకెక్కడ ప్రపంచంలో దేనికి ఉండదు. మొత్తం నా భవంతి, నా ఊరు, నా రాజ్యం అంతా కూడా మొత్తం మీకు బంగారమయంగానే ఉంటుంది, నా వైభవం మీరు చూడాల్సిందే అని చెప్పాడు. అప్పుడు గణపతి ఇదేం పట్టించుకోకుండా, కుబేరా నాకు విందు భోజనానికి చూపించావు కదా, ఇదంతా చూడడానికి నేను రాలేదు, నాకు విందు భోజనం ఏదో పెడితే తినేసి కాస్త తినేసి నేను వెళ్ళిపోతా అంటే మనసులో అనుకున్నాడు కుబేరుడు, ఎదురెంత తింటాడు చూస్తే ఎంత ఉన్నాడు, ఏదో పెడితే ఏముందిలే అని చెప్పేసి, అవునవును ముందు విందు చేయండి తర్వాత చూద్దురు కానీ అని చెప్పి గణపతిని లోపలికి తీసుకెళ్ళాడు. ఆ హాల్లోకి, డైనింగ్ హాల్లోకి తీసుకెళ్ళాడు. అక్కడ తీసుకెళ్ళి అక్కడ చాలామంది ఉన్నారు, వందలాది వంటవాళ్ళు ఉన్నారు, వేలాది రకాలు చేశాడు. ఎందుకంటే ముందు పరమేశ్వరుడు వస్తాడు అనుకున్నాడు కదా, అందువల్ల తన చూపించాలి కదా, ఎంతసేపు తనకున్న దర్జా దర్పం చూపించాలనే అహంభావమే, ప్రతిదీ చూపించడమే. నిజంగా విందుకు పిలిచిన రకం కాదు కదా, చూపించి నీకు లేదు అని చెప్పి ఎక్కిరించాలని పిలిచాడు యాక్చువల్గా చెప్పాలంటే. అంటే పెట్టండి అన్నాడు. పెద్ద ఆకేసారు. ఆకేసి ఇదిగోండి చూసారా, ఈ గ్లాసులో నీళ్లు చూసారా, ఈ పాత్ర వజ్ర వైడూర్యాలతో తయారు చేశారు, మీ కుర్చీ చూసారా, అది కూడా అంతే, ఎక్కడ ఏమి చూసినా మీకు ఆ బంగారం ఈ వజ్రాలు పొదగబడినటువంటి పాత్రలే ఉంటాయి అని చెప్పాడు. సరే సంతోషం, ముందు అన్నం పెట్టండి, ఏం పెడతారో పెట్టండి అన్నాడు. సరే ఆ వంట వాళ్ళని పిలిచి మన గణపతికి మీరు వడ్డించండి అని చెప్పాడు. వాడు వచ్చిందే తడుగా తయారు చేసిన పదార్థాలని చెప్పి చుట్టూ ఆకేసి, పెద్ద ఆకేసి గణపతి కూర్చున్నాడు. మొత్తం వడ్డించడం మొదలుపెట్టారు. ఈ వడ్డించడం మొదలుపెట్టేసరికి గణపతి తినడం మొదలెట్టాడు. మొత్తం వాళ్ళు వడ్డించడం, ఈయన తినడం, వాళ్ళు వడ్డించడం, ఈయన వేగానికి, ఈయన తినే వేగానికి ఆ వంట వాళ్ళు అంతమంది ఉన్నా కూడా ఆ పదార్థాలు అన్నీ ఖాళీ అయిపోతున్నాయి. బకెట్లు బకెట్లు తీసుకొస్తున్నారు, బేసులు బేసులు తీసుకొస్తున్నారు. ఏదైనా సరే ఎన్ని రకాలైనా సరే ఒక్కడికి పెట్టండి, ఇంకా పెట్టండి, ఇంకా పెట్టండి అంటే ఆ గణపతి ఎంత శక్తివంతుడు, వీడు అహాన అణచగొట్టడానికి వచ్చాడు కదా, అలా అలా వడ్డిస్తున్నాడు. ఈ వంట వాళ్ళు వడ్డిస్తున్నారు. ఈలోగా కుబేరుడు వచ్చి చూసి, ఎలా ఉన్నాయి గణపతి పిండి వంటలు ఎలా ఉన్నాయి గణేష, బాగున్నాయా, సరే తిన్న కడుపు నిండా తినండి, మీకేం ఇబ్బంది లేదు ఇక్కడ అని చెప్పి వాళ్ళు కూడా వడ్డించండి అయ్యా, ఏంటి అలా చూస్తున్నారు, చూసి చూసి వడ్డిస్తున్నారు, మన గణపతి మనకి ఇవాళ ముఖ్య అతిథిగా వచ్చాడు, అతిథి ఎలాంటి సత్కరించుకోవాలి మనం, వడ్డించండి అన్నాడు. అలా వడ్డించి వడ్డేసరి అలా కొన్ని గంటలు గడిచాయి. గడిచేసరికి అక్కడ పదార్థాలన్నీ అయిపోయాయి. వాళ్ళు అంతమంది కలిసి అన్ని వేల మంది కలిసి తయారు చేసిన వంటకాలు కూడా అన్నీ అయిపోయాయి. మళ్ళీ చేస్తుండే అతిథికి సరిపడా పెట్టాలి అని ఆదేశించాడు కుబేరుడు. సరే అని చెప్పి ఆ వంట మొత్తం ఆ వంటశాలలో ఉన్నటువంటి ఆ మొత్తం ఏవైతే పదార్థాలు ఉన్నాయో వాటితో మళ్ళీ అలా వండుతూనే ఉన్నారు, ఇక్కడ వడ్డిస్తూనే ఉన్నారు, గణపతి తింటూనే ఉన్నాడు. అవి అయిపోతున్నాయి అయిపోతున్నాయి అయిపోతున్నాయి. ఆ కంగారు పడుతూ వచ్చి ఇదేంటో తెలియట్లేదు, ఈ గణపతి అలా తింటున్నాడు, గుండెలు గుండెలు తినేస్తున్నాడు, చేసినవన్నీ ఒక్కడే కూర్చుని మొత్తం ఆరగించేస్తున్నాడు. మేము వడ్డించలేకపోతున్నాం, వండలేకపోతున్నాం, అక్కడ పదార్థాలు అయిపోయాయి మనకు వంటశాలలో అని చెప్పేసి కుబేరుడి దగ్గర గగ్గోలు పెట్టారు వీళ్ళు వంటవాళ్ళు. అప్పుడు మీరు లేదనకూడదు అని చెప్పేసి సరే ఇక్కడ ఈ రాజ్యంలో ఇంకెక్కడెక్కడ చుట్టుపక్కల ఏముంటాయో అక్కడి నుంచి తీసుకురండి పదార్థాలు, ఆ పదార్థాలతో వండండి, లేదని మటుకు మాట అనకండి అని చెప్పి చెప్తుంటే అలా మొత్తం ఊళ్ళో వారు అన్ని చేతుల నుంచి తెప్పించారు పదార్థాలు, వాటితో చేస్తున్నారు. అలా గంటల తరబడి తినేస్తున్నాడు ఈయన. ఇది చూపిద్దామని, ఈయన మహాత్యం ఏంటో చూపిద్దామని అక్కడ తినేసిన తర్వాత మొత్తం ఆ చుట్టుపక్కల కూడా కనీసం బియ్యపు గింజ కూడా లేకుండా తెచ్చి ఇక్కడ ఈ కుబేరుడి యొక్క వంటశాలలో ఇచ్చిన వాళ్ళన్నీ చేసేసిన ఆఖరికి ఒక మెతుకు కూడా లేకుండా తినేశాడు. తినేసేంత కుబేరుడు వచ్చాడు. అయ్యా పదార్థాలన్నీ అయిపోయాయి, చేసిన పిండి వంటలు అయిపోయి, పదార్థాలు అయిపోయి, తయారు చేయడానికి కూడా మా దగ్గర పిండి వంటలు లేవు అంటే, నువ్వు సంపదలకు అధిపతి కదా, నీకు దగ్గర లేకపోవడం ఏంటి, అయినా నువ్వు అవన్నీ నాకు అనవసరం, నాకు ఆతిథ్యం ఇస్తానని పిలిచావు, ఇలా ఇంకా నాకు ఆకలి తీరలేదే, మరి నువ్వు ఏమిటి ఏం పెడతావు అంటే, నన్ను మన్నించండి పొరపాటు అయింది అన్నాడు. అవేం కుదరదని చెప్పి అక్కడ ఉన్నటువంటి బంగారు పళ్ళాలు అలాగే గ్లాసులు ఇవైనా తినేస్తానని చెప్పి అప్పడాలు నవ్వినట్టు నవ్వులేస్తున్నాడు అక్కడ ఉన్న పాత్రలు అన్నీ కూడా. గణపతి కంగారైపోయాడు. అలాగే ఎక్కడ ఏం దొరికితే ఆ పాత్రలు, బంగారం లేదు, ఇంకోటి లేదు, వెళ్ళలేదు, నాకు పర్లేదు, నాకు ఆకలి తీరలేదు అని చెప్పేసి ఏం కనపడితే అది అక్కడ వంటశాలలో కాదు, మొత్తం ఎక్కడ ఏ వస్తువు కనపడినా అది బంగారమా వెండా లేకపోతే వైడూర్యమా ఏం పట్టించుకోకుండా తినేస్తున్నట్టు కంగారు అడిపోయాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా ఏంటి బాబు ఈ తిండి ఏమిటి, వచ్చి వచ్చి మనల్నే తినేస్తాడు ఏంటని కంగారు పడ్డారు. అక్కడ వాళ్ళంతా తలకో దిక్కు పారిపోయారు, ఆ వంటవాళ్ళు కానీ అక్కడ ఉన్న సైనికులు కానీ. ఇప్పుడు నిజంగా కుబేరు కూడా అదే డౌట్ వచ్చింది, ఇతని ఆకలి ఏమిటి, ఇదేం ఆకలి ఏంటి, ఏదో దెయ్యం ఆకలిలా ఉంది, పొరపాటు పిలిచినట్టున్నాం మనం అని చెప్పేసి కంగారు పడి పారిపోయాడు. అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయిపోయారు సరాసరి కైలాసానికి వెళ్ళిపోయాడు. మహాశివుడి దగ్గరికి వెళ్ళాడు. మహాదేవ మహాదేవ అంటూ కాళ్ళ మీద పడ్డాడు. ఏమైంది, నా కొడుకేటి విందేదో పెడతాను ఇక్కడ వచ్చి కాళ్ళ మీద పడ్డావు ఏంటి అని అడిగాడు ఆయన. ఆయనకు తెలిసి ఇదంతా జరుగుతుందని, ఆయన ఎందుకు తెలియదు అనేసరికి మహానుభావ పొరపాటు జరిగిపోయింది, నా కళ్ళు నెత్తికెక్కాయి, నా అహంభావం నా గర్వం వల్ల నేను ఏదో ఏదో చేద్దాం అనుకుంటే ఏదో జరిగింది, నన్ను మన్నించాలి, లేకపోతే ఇది పరిస్థితి ఏమైంది అన్నాడు. ఇదంతా చెప్పాడు. ఈ గణపతికి ఎన్ని వడ్డించినా సరిపోలేదు, ఆ పదార్థాలు తెప్పించి చేసినా కూడా ఆయన ఆకలి తీర్చలేకపోయావు, ఇప్పుడేమో మొత్తం ఆ అలకాపురిలో ఈయన భవంతిలో ఉన్న ప్రతి వస్తువును కూడా తినేస్తున్నాడు, ఏమిటో అర్థం కావట్లేదు మహానుభావ, ఇది చెయ్యి, ఆయన ఆకలి ఎలా తీర్చాలి, అలాగనే అతిథిని పిలిచి ఆకలి తీర్చిపోతే నాకు పాపం ఒప్పుకోవట్లేదు, ఇంకా ఆయన నిలబడితే కాసేపు నన్ను కూడా తినేసేట్టున్నాడు, అందుకే మీ శరణు వేడదాం వచ్చామని చెప్పి జగన్మాతకి జగతత్పితరం అంటారు కదా, ఆ పార్వతీ పరమేశ్వరుకు నమస్కారం పెట్టాడు. ఇప్పుడు నీకు తగ్గిందా, నీ అహంకారం కళ్ళకెక్కిందా, దిగిందా అని అడిగాడు. అయ్యి బాబు క్షమించండి, పొరపాటున ఏదో ఈ సంపదను చూసి విర్రవీగాను, అందుకే నా అహంభావం చూపించాను, నాకు కనువిప్పు కలిగించారు, జ్ఞానోదయం కలిగించారు అని చెప్పి చెప్పాడు. అప్పుడు అప్పుడు ఏమైంది అంటే, కరెక్టే అది, నువ్వు ఒక సంపదకి అధిపతిగా ఉండి ఎంతో బాధ్యతాయుత దేవతల సంపదకి నువ్వు అధిపతిగా ఉండాలి, ఎంతో చూసుకోవాల్సిన వాటి నువ్వు అలా ఉన్నావు. నీ గర్వం అలాగే నీ అహంభావం అనే విఘ్నాలు రెండు నీకు అడ్డుపడుతున్నాయి. లేదా నువ్వు మంచివాడివే. ఆ విఘ్నాలు రెండు తొలగించడానికే గణపతి నీ దగ్గరికి వచ్చాడు, విఘ్నాధిపతి అయినా అదిగే వచ్చాడు. నీ గర్వం అనే విఘ్నాన్ని ఆయన తొలగించినట్టే, నీ అహంభావం అనే విఘ్నాన్ని ఆయన తొలగించినట్టే. సరే ఇప్పుడు అది సరేనండి, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు మహానుభావ, అక్కడికి వెళ్ళాలంటే నా పరిస్థితి లేదు, అక్కడ విచ్చలవిడిగా తినేస్తున్నాడు ఆయన అవి ఇవన్నీ కలిపి అని చెప్పాడు. అప్పుడు ఏం చెప్పిందంటే పార్వతీదేవి వంక చూశాడు. వెంటనే ఆవిడ ఎక్కడి నుంచో తీసి ఒక గుప్పెడు అటుకులు తీసుకుని పరమేశ్వరుడు చూపించి అంటే వాడి చేతికి ఇవ్వు, కుబేరుడి చేతికి ఇవ్వు చెప్పి కుబేరుడి చేతిలో ఒక గుప్పెడు అటుకులు పార్వతీదేవి పోసింది. పోస్తే ఏంటమ్మా ఇదేం చేసుకోనమ్మా అన్నాడు. అడిగితే అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు, ఇది తీసుకెళ్ళి మా బాలగణపతికి పెట్టు, మా బొచ్చ గణపతికి ఇది సరిపోతాయి, నీ సంపదలు ఏమీ అక్కర్లేదు అని చెప్తే ఇది తీసుకెళ్ళి పరిగెట్టుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి ఇంకెప్పుడు ఇలా చేయకని హెచ్చరించారు పార్వతీ పరమేశ్వర్లు. ఆ జగన్మాత కూడా చెప్పింది, ఇలాంటి పిచ్చి వేషాలు వేయకూడదు నాయన అని చెప్పేసి, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి, ఇలాంటి అహంభావాలు చూపించుకుంటే ఇదే దిగజారిపోయే పరిస్థితి వస్తుంది, పతనావస్థకు పోతావు, పాతాళానికి పోతావు అని చెప్పింది ఆవిడ. చెప్పింది తెలిసిందమ్మా, తప్పు అయిపోయిందమ్మా. ఈ ఇచ్చిన జగన్మాత ఇచ్చినటువంటి అటుకులు అది తీసుకెళ్ళి ఆ గణపతికి ఎదురు ఏమిటి ఇలా వచ్చి ఇంకేంది పెడతావు అంటే, ఇదిగోనండి అటుకులు అని చెప్పి ఆ పార్వతీమాత ఇచ్చినటువంటి అటుకులు కాస్త ఆ వినాయకుడు ఏ విలయం అని చెప్పి గుప్పు నోట్లో వేసుకుంటే అమ్మయ్య ఆకలి తీరింది అన్నాడు. మీకు సంతృప్తి అంటే ఆకలి తీరింది అన్నాడు. అన్న తర్వాత అప్పుడు చెప్పాడు, నువ్వేదో మా నాన్నగారు నీ ఏదో చేద్దామని అవమానిద్దాం అనుకుని వచ్చావు, నన్ను కూడా అవమానిద్దాం అనుకుని వచ్చావు, నువ్వు సంపదకి అధిపతి అయితే ఒదిగి ఉండాలి, దాన్ని చాలా ఆ సంపదలు అనేవి చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన విషయాలు, దాంతోపాటు నువ్వు అహంకారంతో విందిద్దాం అనుకున్నావు, భక్తి వినయాలే పుష్పాలుగా తీసుకునేవాళ్ళు నా తల్లిదండ్రులు, ఒక వినయం లేదు నువ్వు నీ మాటల్లో కానీ నీ చేతల్లో కానీ నువ్వు ఇచ్చే విందులో కానీ వినయవంతుడై ఉండి వినయశీలమై ఉండు, ఎప్పుడు అహంభావాన్ని గర్వాన్ని దగ్గరికి తీసుకొస్తే ఇలాగే ఉంటుంది ఈ పరిస్థితి, ఇది నీకు చెప్దాం, నీ కళ్ళకు పట్టిన ఇది వదులుద్దాం, ఈ మబ్బులు తొలగిద్దామని ఇలా వచ్చాను, ఎప్పుడు ఇలా చేయకని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళా జాలిపడి కుబేరుడి యొక్క పూర్వ వైభవంలాగా అతడి ఆస్తులన్నీ భవనంలో అన్నీ తినేసాడు కదా, వంట పాత్రలు అన్నీ తినేసాడు కదా, అవన్నీ యథాస్థాయిగా వచ్చేసాయి అక్కడికి. ఆ రకంగా కుబేరుడి యొక్క గర్వభంగం మన బొజ్జగణపై తీర్చాడనమాట. ఇది చాలా చాలా ఆసక్తికరమైనటువంటి కథనం. కాబట్టి ఎవరైనా సరే మనం ఇలా అహంభావం తెలిస్తే ఆ అహంభావం గర్వం అనే విఘ్నాలు తెలవడానికి మళ్ళీ ఆయన రావాల్సి ఉంటుంది మన దగ్గరికి. కాబట్టి అలా లేకుండానే మనం వినయంతో, భక్తితో, శ్రద్ధలతో ఆ భగవంతుని పూజించి ఆరాధించి వాళ్ళ కరుణకి మనం పాత్రలు అవ్వాలి తప్పితే మనకే అన్నీ తెలుసు, మనకే మన దగ్గర చాలా ఉంది, ఇంతకన్నా ఏం కావాలని మనం ఎదురు మనం ఇలా చూపిస్తే, అహంభావాన్ని ప్రదర్శిస్తే భంగపడక తప్పదు. అక్కడ కుబేరుడికే తప్పలేదు భంగపడ్డం, గర్వభంగం ఆ రకంగా అయిందనమాట.
ఇది కుబేర గర్వభంగం. ఈ కథ ద్వారా మనకి తెలుసుకోవాల్సిన నీతి అర్థమైంది కాబట్టి మనం కుబేరులాగా ఎంత స్థాయికి వెళ్ళినా ఏం సంపాదించినా కూడా ఎదిగి ఒదిగి ఉండాలి తప్పితే ఎగిరెగిరి పడకూడదు అనే సత్యాన్ని మనం విస్మరించకూడదు. ఇది మనకి బాలగణపతి మనకి తెలియజేసినటువంటి ప్రత్యక్షంగా తెలిసిన ఒక సత్యం, శాశ్వత సత్యం. జై గణపతి.